దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. ఈ దినం దేవుని మాటను మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనలు నూట పంతొమ్మిదవ సంకీర్తన నూట యాభై ఒకటవ వచనం. యెహోవా నీవు సమీపముగా ఉన్నావు. హల్లెలూయా. మమ్రే దగ్గరనున్న సింధూర వనములో అబ్రహాము ఎండవేళ గుడారపు ద్వారమునందు కూర్చుని ఉన్నారు. యెహోవా అతనికి కనబడెను అని అతడు కన్నులెత్తి చూచినప్పుడు ముగ్గురు మనుష్యులు అతని ఎదుట నిలువబడి ఉండిరి. అతడు వారిని చూచి గుడారపు వాకిట నుండి వారిని ఎదుర్కొనుటకు పరుగెత్తి నేల మట్టుకు వంగి, ప్రభువా, నీ కటాక్షము నా మీదనున్న యెడల ఇప్పుడు నీ దాసుణ్ణి దాటిపోవద్దు. నేను కొంచెము నీళ్లు తెప్పించెదను. దయచేసి కాళ్ళు కడుగుకొని ఈ చెట్టు క్రింద అలసట తీర్చుకొనుడి. కొంచెము ఆహారము తెచ్చెదను, మీ ప్రాణములను బలపరుచుకొనుడి. తరువాత మీరు వెళ్ళవచ్చును. ఇందు నిమిత్తమే కదా మీ దాసుని యొద్దకు వచ్చితిరనెను. అబ్రహాము గుడారములోనున్న శారా యొద్దకు త్వరగా వెళ్ళి, నీవు త్వరపడి మూడు మానికల మెత్తని పిండి తెచ్చి పిసికి రొట్టెలు చేయవని చెప్పి, అతడు పశువుల మందలోనికి పరిగెత్తుకుని వెళ్ళి ఒక మంచి లేత దూడను తెచ్చి పనివానికి అప్పగించి ఆజ్ఞనివ్వగా వాడు త్వరగా సిద్ధపరిచెను అని లేఖనం సెలవిస్తుంది. తరువాత అతడు వెన్నను పాలను తాను సిద్ధము చేయించిన దూడను తెచ్చి వారి ఎదుట పెట్టి వారు భోజనము చేయుచుండగా వారి యొద్ద ఆ చెట్టు కింద నిలుచుండెను అని వాక్యం సెలవిస్తుంది. అబ్రహాము గారు దేవుడు సమీపమునుండగా ఆయనను గమనించగలిగారు. దేవుని యొద్ద నుండి ఆశీర్వాదమును పొందుకునుటకు దేవుడు సమీపముగా నుండగానే అబ్రహాము గారు స్పందించారు. విశ్వాసులకు తండ్రిగా ఆయన ప్రత్యేకింపబడ్డారు. నేటి ఆత్మీయ జీవితంలో ఎన్నో వర్తమానాలను మనం వింటున్నాం. దేవుని వాక్కు మనల్ని దర్శిస్తుండగా మనలో ఉన్న ప్రతి మాలిన్యాన్ని వాక్యము మాత్రమే కడగగలదు. మన యొక్క ప్రవర్తన, మన యొక్క ఆలోచనలు సరిచేయగలిగినటువంటి శక్తి వాక్యానికి మాత్రమే ఉందండి. ఆ దేవుని వాక్కును పొందుకున్న అబ్రహాము గారి జీవితంలో కుమారుణ్ణి పొందుకుంటావు అని దేవుడు ఎప్పుడైతే శారాకి వాగ్దానం చేశారో ఆ వాగ్దానము అనేక జనాంగములకు ఆశీర్వాదకరంగా మార్చబడింది. ఆయన మనకు సమీపముగా ఉండగా, ఎన్నో వర్తమానాల ద్వారా దేవుడు మనకి సమీపముగా ఉండగా ఆ వాక్యాన్ని అంగీకరించి స్వీకరించి సరిచేసుకోగలిగితే ఆయన యొక్క సహవాసమునకు మనల్ని మనం సిద్ధపరచుకునే వారంగా మార్చబడతాం. ఆ ఎండవేళలో అబ్రహాము గారు దేవుని సన్నిధిని పొందుకోగలిగారు. ఆయన రాకను నిర్లక్ష్యం చేయలేదు. ఆయనకున్నటువంటి ఆసక్తి త్వర త్వరగా నేనేది సిద్ధపరచాలి అనే ఆలోచన, తాను సిద్ధపరిచినటువంటి భోజనం దేవునికి అంగీకారముగా ఉంది. మనకు కూడా ఎన్నో శ్రమలు కలుగుతూ ఉంటాయి. ఎన్నో పరిస్థితుల్లో, వ్యతిరేకతల్లో మనం ముందుకు కొనసాగించబడుతున్నప్పుడు ప్రభు కొరకు మనమేం సిద్ధపరచగలుగుతున్నాం? దేవునికి ఆహారాలు, దేవునికి కానుకలు ప్రాముఖ్యమైనవి కాదు, కానీ విరిగి నలిగిన హృదయముతో ఆ శ్రమలో ఆయనను చేరుకొని ఆయన ఆత్మలో ప్రార్థించగలిగేటువంటి సిద్ధపాటు ఆత్మీయ జీవితంలో ప్రతి విశ్వాసికి ఉండాలండి. అబ్రహాము గారు ఉదాహరణగా ఆయన సిద్ధపరిచినవన్నీ దేవుని కొరకే సిద్ధపరిచినట్టుగా వాక్యం సెలవిస్తుంది. మన జీవితంలో కూడా ఆయనకి ఇవ్వాల్సినటువంటి స్తుతియాగము, ఆరాధన, ప్రార్థనా జీవితము, అనేక అంశాలను గురించి యాచనలు, మొరలు, ప్రార్థనలు, ప్రత్యేకమైన జీవిత విధానం ప్రభువుని ఘనపరిచినట్టు. అలాంటి వారి పక్షాన దేవుడు అద్భుత కార్యాలు జరిగిస్తారు. దేవుని యొద్ద ఎలా ప్రవర్తించాలో అబ్రహాము గారు ఈ దినాన్ని ఈ వాక్యం ద్వారా మనకు తెలియపరుస్తున్నారు. ఆయన సమీపమునుండగా మనం ఆయన నిర్లక్ష్యం చేస్తున్నామా? ఆయన మన ప్రార్థనలు వింటుండగా ప్రార్థన పైన ఆసక్తి మనలో లేదా? దేవుని సన్నిధిలో సిద్ధపరచవలసినవన్నీ వేగంగా, ఆసక్తిగా, సంతోషంగా సిద్ధపరచగలిగితే దేవుడు అలాంటి వ్యక్తులను అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చివేస్తారు. ఆ దేవుని సన్నిధి మనందరికీ తోడైండి మనల్ని నడిపించునుగాక. పరిశుద్ధుడైన దేవా, మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు. ఈ దినాన్ని ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని మీ సన్నిధిలో మిమ్మల్ని ఎదుర్కొనుటకు మేము ఏ విధంగా భక్తి జీవితాన్ని కొనసాగించాలో, ప్రత్యేకమైన జీవితాన్ని మేము జీవించాలో వాటన్నిటినీ కూడా మీరు మాకు బయలుపరచండి. ఆత్మీయ జీవితంలో మేము మీ ఎదుట నిందారహితంగా జీవించుటకు అనుదినము మమ్మల్ని మేము సరి చేసుకొని అబ్రహాము వలె విశ్వాసంలో శక్తి కలిగిన వారమై బలమైన కార్యాలు జరిగించుటకు మమ్మల్ని మీరు ప్రత్యేకించి బలపరిచి అభిషేకించమని నజరేయుడైన యేసు శక్తి కలిగిన నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.